శ్రీరామనవమి సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అప్పన్నపల్లి, ఎనుకొండ బాలాజీ నగర్, కుమ్మరివడి, వీరన్నపేట, రైల్వేస్టేషన్ కాలనీతో పాటు దేవరకద్ర, మక్తల్, నారాయణపేట నియోజకవర్గాలలో వివిధ ఆంజనేయ స్వామి దేవాలయాలతో పాటు రామాలయంలో గురువారం మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి అయిన ఆశ్లేషతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రధానంగా మక్తల్ పట్టణంలో పడమటి ఆంజనేయ స్వామి దేవాలయంలో స్థానిక ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి దంపతులతో కలిసి ఎంపీ అభ్యర్థి చల్లా వంశీచంద్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించి సీతారాముల కళ్యాణానికి పట్టు వస్త్రాలను ఊరేగింపుగా తీసుకుని వెళ్లి కళ్యాణ మహోత్సవంలో వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.